Harvest అయినా కూడా చేసేది ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు ఈ రెండు బర్డ్స్ మధ్యలో ఈ పువ్వు ఉంది. మనం ఇప్పుడు ఈ పువ్వును కట్ చేయకపోతే ఈ పక్కనున్న మొగ్గలు అన్ని రావన్నమాట. అందుకే కట్ చేసేది, అందుకే హార్వెస్ట్ చేసేది. లేకపోతే చెట్లోనే ఉన్ని చేయొచ్చు మొక్కలు, కానీ తప్పదు కాబట్టి మనం కట్ చేసుకోవాలా. వర్షం వస్తుంది, ఫాస్ట్గా కట్ చేసి మీకు చూపిస్తా. పువ్వులు చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి కదా, ఎంత క్యూట్ ఉన్నాయో, వావ్. ఇక్కడ చూడండి ఇంకా బాగున్నాయి. అలాగే ఇక్కడ చూడండి ఇంకా ఎంత బాగున్నాయో. అండ్ ఇవి చూడండి అసలు ఎట్లా వచ్చేసినాయో పువ్వులు. ఇవి ఇంకా రావాల్సి ఉందన్నమాట. ఈ రెండు నెక్స్ట్ టైంకి అయితే ఉన్నిచ్చినాను అనమాట. ఇంకా చిన్నగా ఉన్నాయి గుజ్జిలి అని, ఇంత చిన్నవి ఎందుకులే హార్వెస్ట్ చేయడం అని. ఇప్పుడు చూడండి ఈ మధ్యలో మనం పువ్వుని తీసేసినాం కాబట్టి ఇప్పుడు ఆ పువ్వులు బాగా వస్తాయి. ఈ చెట్టుకు చూడండి ఎన్ని బర్డ్స్ వచ్చినాయో అసలు. ఇదిగిన కాసిందంటే చెట్టు నిండిపోతుంది. అసలు ఆ బరువునన్నా మోస్తాదో మోయదో. కానీ లైట్గా వర్షం అయితే వస్తుంది. లైట్గా కాదు హెవీగానే ఉంది కానీ మబ్బు. అఫీషియల్గా అయితే ఇదే మన ఫస్ట్ హార్వెస్ట్. ఇంతకుముందు హార్వెస్ట్ చేసినాం కానీ అది పెద్ద అంటే ఏమంటారు, అది ఆల్రెడీ ముందే వాళ్ళ చెట్లోనే ఉన్న పువ్వుల్ని ఇంకా కట్ చేయాలి కాబట్టి చేస్తున్నాము. అండ్ అలాగే వర్షం వచ్చేలాగుంది. పైన చూడండి మేఘము ఎలా ఉందో. అది కాక చిన్న చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి. ఇక్కడైతే నేను నీలాంబరి పూలు అలాగే చామంతులు కూడా కట్ చేసినాను. ఇప్పుడు ఈ మిగిలిన గులాబీలు కూడా కట్ చేద్దాము. చిన్నగా వర్షం పడుతుంది. రెండు వైట్ బర్డ్స్ ఉన్నాయి ఆ చెట్లు అయితే. ఆ మూడు చెట్ల నిండా బర్డ్సే. అవి ఎప్పుడు కాస్తాయేమో కానీ అమ్మో అన్ని పువ్వులు దండిగైపోతాయి అన్నమాట పూజకి. ఇంక ఇక్కడ చూడండి ఆరెంజ్ కానీ ఎల్లో వైట్ అన్నీ మంచిగా వచ్చినాయి బర్డ్స్, చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ అయితే నాకు తెలిసి ఇప్పుడు చిన్న హార్వెస్ట్, కానీ నెక్స్ట్ టైం మాత్రం చాలా పెద్ద హార్వెస్ట్ ఉంటుంది. అప్పుడు మాత్రం మీరు షాక్ అవుతారు. ఇగో ఒకటి శంకు పువ్వు కూడా ఉంది, చూడలేదు. ఇంకా మిగిలినవి బర్డ్స్, అవి నెక్స్ట్ టైం పూస్తాయి. ఇప్పుడైతే ఒక శంకు పువ్వు వచ్చింది. ఇది మల్టీ పెటల్ అనమాట. ఇగో ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇట్లా ఫ్రెష్ పువ్వులతో పూజ చేస్తే దేవుడు హ్యాపీ, మనము హ్యాపీ అన్నమాట. కాకపోతే చిన్న హార్వెస్ట్ ఇంకా, అంటే మొక్కలు చిన్నవి తెచ్చి 1 మంత్ కూడా కాలేదు, అయినా ఇన్ని చిగుర్లు వచ్చినాయంటే అది గ్రేటే. ఎందుకంటే మనం అంత న్యాచురల్గా న్యాచురల్ ఫర్టిలైజర్స్ అన్నీ వేసి చేస్తామన్నమాట. మీరు చూసుకోవచ్చు ప్రీవియస్ వీడియోస్ కూడాను చాలా ఉన్నాయి లాస్ట్ ఇయర్ నుంచి. నేనే కొన్ని కొన్ని పెట్టాను, ఇంకా రిపీటెడ్ వీడియోసే ఎందుకు పెడతావులే అని చాలామంది ఏందమ్మా నీ సోది అని కూడా అంటారు, అందుకే పెట్టాను అనమాట. ఓకే, మరి చిన్న హార్వెస్ట్, కానీ నెక్స్ట్ టైం పెద్ద హార్వెస్ట్ ఉంటుంది. చూడండి మీరే ఎన్ని బర్డ్స్ ఎన్ని చిగురులు ఉన్నాయో. సో కాబట్టి నెక్స్ట్ టైం ఒక పెద్ద హార్వెస్ట్ని ఎక్స్పెక్ట్ చేస్తానా. Hello, welcome to my channel. చూసారా పువ్వులు అయితే పూసినాయి, చిన్న హార్వెస్ట్ అయితే ఉండబోతుంది ఈరోజు. బట్ ఈ పువ్వులు చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి కదా.
ఎంత క్యూట్ ఉన్నాయో, వావ్. ఇక్కడ చూడండి ఇంకా బాగున్నాయి. అలాగే ఇక్కడ చూడండి ఇంకా ఎంత బాగున్నాయో. అండ్ ఇవి చూడండి అసలు ఎట్లా వచ్చేసినాయో పూలు. ఇవి ఇంకా రావాల్సి ఉందన్నమాట. ఒక చిన్న Harvest అయితే ఉంది, చేసేసుకుందాము. మరీ పెద్ద Harvest కాదు, చిన్న హార్వెస్టే. ఎందుకంటే ఇంకా చాలా పువ్వులు రావాల్సి ఉంది. ఓ పక్కేమో వర్షాలు పడుతున్నాయి, వర్షం మధ్యలో Harvest చేయలేం కదా. ఇక్కడ ఒక రోజ్ కూడా ఉంది. సో ఇంకా కొన్ని చామంతి పూలు ఉన్నాయి. అలాగే ఈరోజు శంకు పూలు కూడా పూసినాయి. ఇదిగో చూడండి, అక్కడ జూమ్ చేస్తా, అదిగో శంకు పూలు కూడా పూసినాయి అనమాట. సో చిన్న Harvest చేసుకుందాం. చాలా బాగున్నాయి పూలైతే, తక్కువ ఉన్నా అందంగా ఉన్నాయి. ఇదిగో తక్కువ పువ్వులున్నా అందంగా ఉన్నాయి అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. Harvest అయితే స్టార్ట్ చేసేద్దాము. కాకపోతే మీకు కొంచెం చెప్పాలి ఈ మొక్కల గురించి. ఫస్ట్ Harvest చేసి తర్వాత చెప్దాం, ఓకేనా? ఆల్రెడీ ఒక చిన్న Harvest అయితే చేసినాము, కానీ కాకపోతే అవి ఆల్రెడీ మనము పూలు తీసుకొని వచ్చింటాం కదా చెట్లో నుంచి, అవి ఆ పూలు అన్నమాట. ఇవి మన ఇంట్లోనే చిగుర్లు వచ్చి ఆ తర్వాత మొక్కలయ్యి, అదే చిగుర్లు వచ్చి ఆ తర్వాత బర్డ్స్ అయ్యి పూసిన పువ్వులు అన్నమాట. చూడండి ఒక్కసారి చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడాను. సో ఇంకా లేట్ చేయకుండా Harvest చేద్దాము. చాలా హ్యాపీగా ఉంది. అఫీషియల్గా అయితే ఇదే మన ఫస్ట్ Harvest. ఇంతకుముందు Harvest చేసినాం కానీ అది పెద్ద అంటే ఏమంటారు, అది ఆల్రెడీ ముందే వాళ్ళ చెట్లోనే ఉన్న పువ్వుల్ని ఇంకా కట్ చేయాలి కాబట్టి చేస్తున్నాము. అండ్ అలాగే వర్షం వచ్చేలాగుంది. పైన చూడండి మేఘము ఎలా ఉందో. అది కాక చిన్న చిన్నగా చినుకులు కూడా పడుతున్నాయి. ఇక్కడైతే నేను నీలాంబరి పూలు అలాగే చామంతులు కూడా కట్ చేసినాను. ఇప్పుడు ఈ మిగిలిన గులాబీలు కూడా కట్ చేద్దాము. చిన్నగా వర్షం పడుతుంది. ఇట్లా ఇట్లా అంటే ఏమంటారు, ఒక్క నిమిషం ఉండండి. ఇదిగో ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి గులాబీ. ఇలా ఫ్రెష్ గులాబీలతో పూజ చేస్తే దేవుడు హ్యాపీ, మనం కూడా హ్యాపీ అన్నమాట. సో ఇంకొన్ని పువ్వులు ఉన్నాయి, అవి కూడా కట్ చేసి చిన్న Harvest అయినా కూడా చేసేది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు ఈ రెండు బర్డ్స్ మధ్యలో ఈ పువ్వు ఉంది. మనం ఇప్పుడు ఈ పువ్వును కట్ చేయకపోతే ఈ పక్కనున్న మొగ్గలు అన్ని రావన్నమాట. అందుకే కట్ చేసేది, అందుకే Harvest చేసేది. లేకపోతే చెట్లోనే ఉన్ని చేయొచ్చు మొక్కలు, కానీ తప్పదు కాబట్టి మనం కట్ చేసుకోవాలా. వర్షం వస్తుంది, ఫాస్ట్గా కట్ చేసి మీకు చూపిస్తా. చూడండి చినుకులు అయితే పడుతున్నాయి.
Harvest అయితే చేసేసినాను. ఈ రెండు నెక్స్ట్ టైంకి అయితే ఉన్నిచ్చినాను అనమాట. ఇంకా చిన్నగా ఉన్నాయి గుజ్జిలి కానీ, ఇంత చిన్నవి ఎందుకులే హార్వెస్ట్ చేయడము అని. ఇప్పుడు చూడండి, ఈ మధ్యలో మనం పువ్వుని తీసేసినాం కాబట్టి ఇప్పుడు ఆ పువ్వులు బాగా వస్తాయి. ఈ చెట్టుకు చూడండి ఎన్ని బర్డ్స్ వచ్చినాయో అసలు. ఇది కాసిందంటే చెట్టు నిండిపోతుంది. అసలు ఆ బరువునన్నా మోస్తాదో మోయదో. కానీ లైట్గా వర్షం అయితే వస్తుంది. లైట్గా కాదు హెవీగానే ఉంది కానీ మబ్బు. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇవే అన్నమాట. ఒక 4 మంచి గులాబీలు వచ్చినాయి, అలాగే కొన్ని నీలాంబరాలు, ఇంకా చామంతులు అయితే కొంచెం వాడిపోయినాయి అన్నమాట. ఏం కాదులే, ఇంకా కట్ చేయాల మనం అట్లే చెట్లో పెట్టినామంటే మిగిలిన పువ్వులు రావు, అది పెద్ద బాధ. లేదంటే కట్ చేయను, చెట్లోనే ఎన్ని రోజులైనా కూడా ఉన్నీళ్ళు అనిపిస్తుంది నాకు అట్లా. అందుకే ఆ చామంతులు ఒకసారి చూడండి, ఈ చామంతిలను చూడండి ఎట్లయిపోయినాయో. ఎందుకంటే కట్ చేయడం ఇష్టం లేదు, చెట్లోనే ఉన్నీళ్ళే ఇంకొన్ని రోజులు అనిపిస్తుంది, కానీ తప్పదు. అంటే ఏమంటారు, ఇప్పుడు అవి కట్ చేస్తేనే నెక్స్ట్ గులాబీలు బాగా వస్తాయన్నమాట. ఇక్కడ ఒక 2 వైట్ బర్డ్స్ ఉన్నాయి. ఆ చెట్లు అయితే ఆ మూడు చెట్ల నిండా బర్డ్సే. అవి ఎప్పుడు కాస్తాయేమో కానీ అమ్మో అన్ని పువ్వులు దండిగైపోతాయి అన్నమాట పూజకి. ఇంక ఇక్కడ చూడండి, ఆరెంజ్ కానీ ఎల్లో వైట్ అన్నీ మంచిగా వచ్చినాయి బర్డ్స్, చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ అయితే నాకు తెలిసి ఇప్పుడు చిన్న హార్వెస్ట్, కానీ నెక్స్ట్ టైం మాత్రం చాలా పెద్ద హార్వెస్ట్ ఉంటుంది. అప్పుడు మాత్రం మీరు షాక్ అవుతారు. ఇగో ఒకటి శంకు పువ్వు కూడా ఉంది, చూడలేదు. ఇంకా మిగిలినవి బర్డ్స్, అవి నెక్స్ట్ టైం పూస్తాయి. ఇప్పుడైతే ఒక శంకు పువ్వు వచ్చింది. ఇది మల్టీ పెటల్ అనమాట. ఇదిగో ఇవి మల్టీ పెటల్ అనమాట ఈ శంకు పూలు. సిజర్ కనిపిస్తుంది, ఒక నిమిషం, ఇదిగో చూడండి. సో ఇది ఈ చిన్న హార్వెస్ట్. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.